ఇందుకూరుపేట మండలం కొత్తూరు గ్రామం అగ్రిగోస్ మూవీ డైరెక్టర్ కళామధు డైరెక్షన్లో విడుదలైన అగ్రిగోస్ సినిమా హీరో దినిల్ రాహుల్ సొంత ఊరిలో తల్లిదండ్రులు, స్నేహితులు నడుమ సందడి చేశారు. అగ్రిగోస్ విజయోత్సవాన్ని పురస్కరించుకొని ఆదివారం ఇందుకూరుపేట విజయలక్ష్మి సినిమా హాల్ నందు తల్లిదండ్రులు, మిత్రులతో కలిసి భారీ కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు.
చిన్నది చిన్నది చిన్నది. సో చాలా సంతోషంగా ఉంది ఈరోజు ఇందుకూరుపేట విజయలక్ష్మి థియేటర్ దగ్గరికి వచ్చాను. సో నేను ఇక్కడే పుట్టాను, ఇక్కడే పెరిగాను. సో ఆల్మోస్ట్ ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి నేను ఇక్కడే ఉండేవాడిని. ఇక్కడి నుంచి వెళ్ళి మళ్ళీ సినిమాలు ట్రై చేసి మళ్ళీ ఇక్కడికి వచ్చి నా ఫస్ట్ మూవీ ఇక్కడ రిలీజ్ అవ్వడం, అంటే వీళ్ళందరి మధ్యలో ఇలా రిలీజ్ అవ్వడం చాలా హ్యాపీగా ఉంది. అసలుకి ఎక్స్పెక్ట్ చేయలేదు. దీనికి మెయిన్ కారణం మా ఫ్యామిలీ మెంబర్స్ అండ్ నా ఫ్రెండ్స్. సో వీళ్ళే లేకుండా ఉంటే ఈరోజు నేను అక్కడ దాకా వెళ్ళేవాడిని కాదు. ఇలాంటి ఫీల్డ్లో సక్సెస్ అవ్వాలి అంటే main important family and friends. ఎందుకంటే వాళ్ళ సపోర్ట్ లేకుండా మనం బయటికి వెళ్ళి ఏం చేయలేము. దాంతోపాటు చాలామంది ఇందుకూరుపేటలో ఉన్న ప్రజలు కానీ వెల్ విషర్స్ కానీ వీళ్ళందరూ హెల్ప్ చేయడం వల్ల ఈరోజు నేను ఇక్కడ దాకా వచ్చాను. ఫ్యూచర్లో మీ సపోర్ట్ నాకు కావాలి. అండ్ నా best friend Raja and Venkateswarlu and మా పేరెంట్స్, వీళ్ళ సపోర్ట్ లేకుండా ఉంటే ఇక్కడి నుంచి నేను అక్కడ దాకా వెళ్ళేవాడిని కాదు. సో చాలామంది పేరెంట్స్ ఇలాంటి వాటికి సపోర్ట్ చేయరు. ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంది అంటే సపోర్ట్ చేస్తేనే నాలాంటి వాళ్ళు ఈ ఊరి నుంచి ఇంకా ఇంకా ఎక్కువ మంది వస్తూ ఉంటారు. సో ప్లీజ్ అందరూ సపోర్ట్ చేయండి. అండ్ నాలాగే చాలామంది ఇక్కడ నుంచి ఇండస్ట్రీకి రావాలి అండ్ ఈ సినిమా ఇలా సినిమా రిలీజ్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో సీరియల్స్లో మధుమాసం, రాఖీ పూర్ణిమ, మనసిచ్చి చూడు, మజిలీ, ఈ నాలుగు సీరియల్స్ చేసాం. రాఖీ పూర్ణిమ మెయిన్ ఇంపార్టెంట్. రాఖీ పూర్ణిమతోనే నాకు ఎక్కువ పేరు వచ్చింది. సో దాని తర్వాత ఇంకొక స్టెప్ ముందుకెళ్ళి ఇది నా first movie as a main lead. So వైజాగ్లో మాస్టర్స్ ఫినిష్ చేసిన తర్వాత మళ్ళీ ఇండస్ట్రీకి వెళ్ళాను. సో మోడలింగ్ చేసుకుంటూ ఒక పక్క అండ్ యాక్టింగ్ కూడా ట్రై చేశాను. సో వర్కౌట్ అయింది అలాగే. కోర్స్ అండ్ ఎంతమంది మన ఊరోళ్ళ మధ్యన అంటే సినిమా చేయడం ఒక ఎత్తు, రిలీజ్ అవ్వడం ఒక ఎత్తు, బట్ మన ఊర్లో మనం పుట్టి పెరిగిన ఊర్లో ఈ థియేటర్లో ఎన్నో సినిమాస్ చూసాను చిన్నప్పటి నుంచి.
మీ అందరి మధ్యలో ఇలా చేసుకోవడం ఇంకా చాలా హ్యాపీగా ఉంది. ఎక్స్పెక్ట్ చేయలేదు అసలు.